హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మాకు cheese dosa తినాలనిపించింది. అయితే ఇంట్లో చీజ్ అనేది ఉంది. సో దాంతో ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటుంటే cheese dosa బాగుంటుంది కదా అని చెప్పేసి ట్రై చేశాను. అయితే చీజ్ తీసుకుని దాన్ని ఇలాగా గ్రేట్ చేసుకున్నాను. సరిగ్గా గ్రేట్ అవ్వలేదు, ఎందుకంటే అది కొంచెం హెవీ కూలింగ్లో ఉంది, ఫ్రీజర్లో పెట్టాము. సో ఫ్రీజర్లో ఏమైందంటే అది కూలింగ్ తగ్గలేదన్నమాట. నేను బయట పెట్టుకోలేదు, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇలా డైరెక్ట్గా తీసి వేసాను అనమాట. వేస్తే అది సరిగ్గా గ్రేట్ చేసుకోలేదు ఫస్ట్ దోశలో అయితే. బట్ క్రిస్పీగా టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంది. సెకండ్ దోశ ట్రై చేశాను. సెకండ్ దోశ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. ఎందుకంటే నేను ఈ లోపు చీజ్ని కోసేసుకుని ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని ఇక్కడ ఇలా ఇలా పేర్చుకున్నాను. పేర్చుకున్న తర్వాత అది కొంచెం బాగా కరిగింది. దాంతోపాటు కారం వేసాను. ఉప్పు ఎలాగో దోశలో ఉంటుంది కాబట్టి దోశ పిండిలో ఇంకా ఉప్పు వేయలేదు, కారం వేసాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. కాకపోతే నాకు ఏమనిపించింది అంటే దాంతోపాటు వెజిటేబుల్స్ కూడా ఉంటే ఇంకా అదిరిపోయేది అనిపించింది టేస్ట్. ఆనియన్, మిర్చి, టమాటో, ఇంకా క్యాప్సికమ్, కీరా ఉంటే కీరా కూడా పెట్టుకుంటే బాగుండు అనిపించింది. అది ఉంటే టేస్ట్ ఇంకా చీజ్కి ఇంకా మంచి టేస్ట్ వచ్చేది, I mean pizza taste వచ్చేది ఏమో అనిపించింది నాకైతే. ఈ cheese dosa తింటున్నంతసేపు పిజ్జా టేస్ట్ అయితే నాకు తగిలింది, చాలా మంచిగా అనిపించింది. ఒకసారి ఎవరికైనా చీజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, నార్మల్ దోశలు బోరు కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా cheese dosa ట్రై చేయండి. నాకైతే సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేయండి. అలాగే కొత్త వ్యూవర్స్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ఫాలో అవ్వండి for more videos. Thanks for watching. Thank you. Bye bye.